నమస్తే, welcome to Telugu Popular TV. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు BRS fire brand Pavani Goud గారు. నమస్తే. నూతన సంవత్సర శుభాకాంక్షలు మీకు, మీ పార్టీ సభ్యులకు, కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి.
నమస్తే, happy new year. Thank you. మీకు, మీ popular tv ప్రేక్షకులకు అందరికీ, మీ యజమాన్యానికి నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ధన్యవాదాలు మేడం. సో తెలంగాణ రాజకీయాలు మాట్లాడుకుంటే ముఖ్యంగా ఈ కొత్త సంవత్సరంలో రెండు కొత్త పథకాలు కాంగ్రెస్ ప్రభుత్వం తెర మీద తీసుకొచ్చే అవకాశం ఉందని చెప్పేసి ప్రభుత్వ వర్గాలు చెప్తున్నాయి. వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టని పథకాలు కూడా మేము ఇస్తున్నామని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. ఏ పథకాలు అంటే ఏం చెప్తారు?
ఏంటిది కొత్త పథకాల? ఆల్రెడీ ఇచ్చిన పథకాలనే అమలు చేయలేదు, మళ్ళీ కొత్త పథకాలు అనేసి ఎవరికి సున్నం పెడదామని, ఎవరి చెవిలో కాలీఫ్లవర్ పెడదామని చూస్తున్నారు ఈ కాంగ్రెస్ వాళ్ళు. 100 రోజులల్లా 6 గ్యారంటీలు, 420 హామీలు మేము అధికారంలోకి వచ్చిన వెంటనే అమలు చేస్తామనేసి తెలంగాణ రాష్ట్రం చుట్టూ ఉన్న దేవుళ్ళ మీద ఒట్లు వేసి మరీ చెప్పిండు రేవంత్ రెడ్డి అనేటాయనే కాంగ్రెస్ ప్రభుత్వము. ఇప్పటి వరకు ఒక ఫ్రీ బస్సు పథకం తప్ప ఏ పథకాన్నన్నా అమలు చేసిన దాఖలాలు చూసినామా? 100% అమలు చేసిన దాఖలాలు చూసినామా? రైతులను నిండా ముంచిండ్రు, మహాలక్ష్ములని మహిళలను కోటీశ్వర్లను చేస్తా అని మహిళలందరినీ అరచేతిలో వైకుంఠం చూపించిండు. కూట్లో రాయి తీయనోడు ఏట్లో రాయి తీస్తా అన్నట్టుగా ఉన్నాయి ఇవి డైలాగులు. ఇదివరకు ఇచ్చిన పథకాలే అమలు చేయక సాక సాధన అయితే లేదు, కానీ లంకె బిందెలు లేవు మట్టి బిందెలేవు ఉన్నాయని మాటలు మాట్లాడుతాడు. మళ్ళీ ఇదోటి డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగానే కొత్త పథకాలు అమలు చేస్తామని చెప్తున్నాడు. ఇంకొకటి, మేనిఫెస్టోలో లేని పథకాలను కూడా మేము అమలు చేస్తున్నామని చెప్తే దేంతో నవ్వాలి అసలు మేము? నవ్విపోదురుగాక నాకేటి సిగ్గు అన్నట్టుగా ఉన్నది కాంగ్రెస్ రేవంత్ రెడ్డి మాటలు.
మహిళా కూలీలకు 12,000 ఇస్తామని చెప్తున్నారు. ఆ ఇవ్వడంలో బడ్జెట్ 10,000 కోట్లు కేటాయిస్తామని చెప్తున్నారు కదా మహిళా కూలీలకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా
ఇప్పుడు మహిళా కూలీలకు 10-12 వేల రూపాయలు ఇస్తామని అన్నది అవి ఏ పథకంలా?
సంవత్సరానికి.
6 గ్యారంటీలో ఉన్న దాంట్లోనే ఆయన ఇస్తా అని చెప్పిండు. రైతు భరోసా దాంట్లోనో ఇస్తా అని చెప్పిండ్రు. అవి ఇంతవరకు అమలు చేయలేదు. అది కొత్త పథకం కాదు. ఆయన ఏది చెయ్యడు, ఓన్లీ డైవర్షన్ చేయడానికే ఇలాంటి మాటలు మాట్లాడుతున్నాడు.
ఓకే, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో మన్మోహన్ సింగ్ విగ్రహం పెడతామని చెప్పేసి కాంగ్రెస్ వర్గాలు చెప్తున్న పరిస్థితి, ఒప్పుకుంటారా?
మన్మోహన్ సింగ్ విగ్రహాన్ని పెట్టండి, ఇంకే ఎవరైనా విగ్రహాన్ని పెట్టండి, ఒప్పుకుంటాం. మీరు ఏది చేస్తే అది చూసుకుంటా కూర్చుంటాం మేము.
ఓకే, ఇప్పుడు మొన్న
మన్మోహన్ సింగ్ గారు ఆర్థికవేత్త, దేశాన్ని క్రైసిస్ నుంచి కాపాడిండు, ఆర్థిక మాన్యం నుంచి వెళ్ళి కాపాడిండు, మౌన మునిలాగా పేరు తెచ్చుకున్నాడు, అందరితోటి ప్రశంసలు తెచ్చుకున్నాడు. కాంగ్రెస్ ప్రభుత్వానికి సిగ్గులేదు, ఆయనను కూడా అవమానించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ.
ఓకే
వాళ్ళు ఇప్పుడు విగ్రహాలు పెడతా అనేసి మాటలు మాట్లాడుతున్నారు. రాజకీయం కోసం ఏదైనా చేస్తారు వాళ్ళు.
స్పీకర్ కేసీఆర్ గారికి ఫోన్ చేశారట, రండి మాట్లాడండి అని చెప్పేసి. కేసీఆర్ కూడా కనీసం స్పందిస్తలేరని సాక్షాత్తు స్పీకర్ హోదాలో ఉన్న వ్యక్తి మాట్లాడినారు. ఎందుకు రావట్లేదు?
10 మంది ఎమ్మెల్యేల అనర్హత వేటు మీద ఇట్లా ఫోన్ చేసి మాట్లాడిండా స్పీకర్?
పిఎస్సి మెంబర్కు ఎవరికి ఇచ్చిండ్రు? ప్రతిపక్ష పార్టీకి ఇచ్చినామని వాళ్ళు మా ఎమ్మెల్యే గారికి, మా ఎమ్మెల్యే అసలు ఏ రంగు కండువా కప్పుకున్నాడు?
మీ ఎమ్మెల్యే గారికి ఇచ్చారుగా.
దేవుని కండువా అని చెప్పుకున్నాడు కదా, ఏ కండువా కప్పుకున్నాడు, ఏ పార్టీలు ఉన్నాడు ఆ ఎమ్మెల్యేను ఇప్పుడు నువ్వు ఏ పార్టీలు ఉన్నావయ్యా అనేసి ఒకసారి మా ఇవాళ నూతన సంవత్సర వేడుకలు జరుగుతున్నాయి కదా మా భవన్లో, ఆ ఎమ్మెల్యేను మా రామన్న ఉన్నాడు, వచ్చి కలవమని చెప్పండి, మా పార్టీ కాదని చెప్తాము.
కేసీఆర్ ఎందుకు అసలు అసెంబ్లీకే రావట్లేదు? 2 సంవత్సరాలు అవుతున్న పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి.
వస్తారు వస్తారు. మీరు 6 గ్యారంటీలు అమలు చేయండి, 420 హామీలను అమలు చేయండి, తెలంగాణ రాష్ట్ర ఇమేజ్ని ఆకాశం లెవెల్ తీసుకురండి. కేసీఆర్ గారు ఎలాగైతే ప్రజలను కంటికి రెప్పలా కాపాడిండో ఆ విధంగా కాపాడుండ్రి. కానీ కేసీఆర్ ఎందుకు వస్తలేడు? కేసీఆర్ ఫామ్ హౌస్ లో ఉన్నాడు. ఇంకా కూడా ఈ పాత చింతకాయ పచ్చడి ముచ్చట్లు అవసరం అంటావా? కేసీఆర్ గారి మీద ఏడవడం ఎందుకు? అధికారం ఇచ్చిండ్రు కదా ప్రజలు, నీకు చేతనైతే వాళ్ళకి ఇచ్చిన పథకాలను అమలు చెయ్యి, చేతనైతే దేశం గర్వించదగ్గ తెలంగాణ రాష్ట్రాన్ని పైకి తీసుకుపోయి చూపించు. కానీ చాతగాని ముచ్చట్లు ఎందుకు? ఇంకా కేసీఆర్ వస్తలేడు, కేసీఆర్ పోతలేడు, ఆయన మీద ఎందుకు ఏడుస్తున్నారు ఈ సన్నాసులు?
ఓకే, ఇప్పుడు అధికారులు ఇంటికి వస్తున్నారు, ఇంటికి వచ్చి ఇందిరమ్మ ఇల్లులు పేర్లు రాసుకుంటున్నారు, ఇందిరమ్మ ఇల్లులు ఇస్తామని చెప్తున్నారు, వాటికి మీరు అబ్జెక్షన్ పెడుతున్నారా పండగ పూట?
మేమెందుకు అబ్జెక్షన్ పెడతాము? ఇందిరమ్మ ఇల్లు ఇస్తే స్వాగతిస్తాము. పేదలకు గూడు లేని పేదలకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తే మేము స్వాగతిస్తాము. 5 లక్షల రూపాయలు ఇస్తే మేము స్వాగతిస్తాము. ఇల్లు లేని నిరుపేదలకు ఇళ్ల స్థలాన్ని కేటాయిస్తే మేము స్వాగతిస్తాం. మేమెందుకు పెడతాము? ఇంటికి వచ్చి 500 రూపాయలు ఇవ్వండి అని వసూలు చేస్తే మాత్రం మేము ఊరుకునేది లేదు.